అమ్మ నమస్తే, మీ పేరమ్మా?
ఉమా అండి.
ఉమా గారు.
ఆయ్.
ఈసారి ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నారు?
గిడ్డి సత్యనారాయణ గారికి వేద్దాం అనుకుంటున్నామండి.
గిడ్డి సత్యనారాయణ గారు.
ఆయ్.
ఎందు గురించి గిడ్డి సత్యనారాయణ?
ఆయన మంచి వ్యక్తేనండి, ఆయనకే వేద్దాం అనుకుంటున్నామండి.
హుహు. ఎలా చెప్పగలుగుతున్నారు మంచి వ్యక్తి అని?
మగోళ్ళు అయ్యి అంటారండి, ఆయనకే వెయ్యాలని మా మా మగోళ్ళు అయ్యే తిరుగుతారండి, ఆయనకే వెయ్యాలంటారని మేము ఆయనకే వేస్తామండి.
ఆహా! హ్మ్. హుహుహు. మరి జగన్ గారు మంచి మంచి పథకాలు ఇస్తున్నాడంట కదా!
మాకేమీ రాలేదండి జగన్ గారి పథ పథకాలు ఏమీనండి.
ఆహా! పథకాలు ఏమి రాలేదా?
మాకేమీ రాలేదండి.
హుహు. డైరెక్ట్ అకౌంట్‌లో పడిపోతున్నాయంట డబ్బులు వచ్చి అందరికి. పద్దెనిమిది వేలు ఎంత పడ్డాయంట?
అవునండి. మాకు ఇవ్వట్లేదండి, మాకు పదిహేను వేలేనండి.
పదిహేను వేలు ఇస్తున్నారు. మరి మరి డబ్బులు పో
కులాల విడతల కింద వేస్తున్నాడు కదండి ఆయన, కులాలను బట్టి ఒక్కొక్క కులానికి ఒక్కో రకంగా వేస్తున్నాడు.
హ్మ్. హుహు.
వీళ్ళైతే సమానంగా వేస్తామన్నారని వీళ్ళకే వేస్తామండి మేము ఒకటి.
హ్మ్. కులాలను బట్టి ఏస్తున్నారంటారా?
అవునండి, మాకు పదిహేను వేలే అండి, వాళ్ళకేమో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తున్నారండి.
హ్మ్. హుహు.
కులాలు విడదీసేసారు కదండి, అందుకని విడదీసేసాడు కదండి, విడదీసేసాడు కదా.
హ్మ్. అంటే జగన్ వస్తే కులాలను బట్టి తీసేస్తారని. హుహు. మరి వీళ్ళండి Pawan Kalyan వల్ల వచ్చి ఆ!
వీళ్ళందరికీ సమానంగానే వేస్తామన్నారండి, అందుకే ఈయనకే వేద్దాం అనుకుంటున్నామండి. ఆయన మంచి అతనండి, ఇతను గిడ్డి సత్యనారాయణ గారు.
హుహు. మరి అవతల పక్క విప్పర్తి వేణుగోపాల్ పోటీ చేస్తా ఉన్నాడు కదా వైసీపీ నుంచి.
అసలు ఆయన గురించి మాకు అసలు తెలదండి, మాకు మా దిష్టి అంతా ఈయన మీదే ఉందండి, ఈయనకే వేస్తామండి గిడ్డి సత్యనారాయణ.
ఆహా! గిడ్డి సత్యనారాయణ. అంటే Janasena కు ఓన్లీ కాపులే ఓట్లు వేస్తారంట, మిగతా వాళ్ళు ఓట్లు వేయరు అంటున్నారు.
ఎందుకు వేయరండి, వేస్తారండి, మంచితనం ఉంటే ఎవరికైనా వేస్తారండి.
ఆహా! మంచితనం. Pawan Kalyan గారు మంచితనం ఉందంటారా?
అవునండి, ఉందండి.
హ్మ్. మరి Pawan Kalyan డబ్బులు తీసుకుంటాడు అందరి దగ్గర ప్యాకేజ్ స్టార్ అది ఇది అంటున్నారు కదా!
లేదండి, ఆయన ఇంకా ఇస్తాడండి, ఆయన ఎందుకు తీసుకుంటాడు, ఆయన ఇంకా పెడతాడు ఆయన దగ్గరది, ఆయన ఇచ్చుకునే రకం కాదండి,
హ్మ్. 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 ఓకే. Pawan Kalyan గురించి ఏం చెప్తారు? మంచి వ్యక్తి అంటారా?
మంచి వ్యక్తి అండి.
హ్మ్. నాలుగు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అది ఇది అంటున్నారు కదా అన్న.
<laughs> ఏదో అంటారండి వాళ్ళు అలాగా.
వాళ్ళు రాజకీయ కావాలని అంటారా?
అవునండి, చేసుకోకుండా ఎంతమంది ఉన్నా పర్లేదండి వాళ్ళకి, ఈయన చేసుకుని బయటకు వచ్చాడు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.